హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీని తయారు చేసుకుందామండి. రైస్లోకైనా చపాతీలోకైనా ఈ గ్రేవీతో goruchikkudukaya curry చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగాలి, అప్పుడైతేనే మనకి ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పల్లీలు కూడా బాగా వేగాయి. నేను ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. ఆ తర్వాత ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఆ తర్వాత మీ కారానికి తగ్గట్లుగా కారం వేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేసాను. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇక్కడ చూపించినట్లుగా ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడ్డాక దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటాను కూడా బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ టమాటా పూర్తిగా మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ టమాటా మెత్తబడిందండి. 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు ఒక పావు కిలో తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ఉప్పు, లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత దీన్ని కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత మనకి ఇవి కొద్దిగా సాఫ్ట్గా అవుతాయండి ముక్కలు అనేవి. ఇలా సాఫ్ట్గా అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. జీలకర్ర ధనియాల పొడి 1 టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి వాటర్ని వేసుకోవాలి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని చూసి వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకున్నాను.
ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే చాలండి, ఇది మనకి చక్కగా ఉడికిపోతుంది కూర. ఇక్కడ 2 విజిల్స్ వచ్చిన తర్వాత నేను కుక్కర్ మూత తీసాను. పూర్తిగా గాలిపోయిన తర్వాత చూసారు కదా, మనకి కూర అనేది చక్కగా ఉడికిపోయింది, గ్రేవీ కూడా చిక్కబడిపోయింది. మరొక 2-3 నిమిషాల పాటు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి బాగా కలుపుతూ మీకు కనుక ఉప్పు కారం సరిపోలేదంటే ఉప్పు కారాన్ని కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా 2 నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukaya curry రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.